MYTV Siddipet భక్తి ఛానల్ వారికి శుభస్వాగతం. MYTV Siddipet భక్తి ఛానల్ వారు మన భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాలను, పండుగలను, ఆచారాలను ప్రేక్షక లోకానికి అందిస్తున్న శుభ సందర్భంలో వారికి శుభాభినందనలు. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం దీపావళి పండుగను గురించి మనం ఒకసారి ముచ్చటించుకుందాం. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకలు దీపావళి పండుగ. ఆబాల గోపాలం ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగ దీపావళి పండుగ. మద మదోన్మత్త దురహంకార దుశ్శీలుడైన లోకకంటకుడైన ఆ నరకాసురుణ్ణి సంహరించిన రోజు దీపావళి పండుగ రోజు. విజయోత్సాహంతో విజయంతో విచ్చేయుచున్న సత్యభామాదేవి శ్రీకృష్ణ పరమాత్ములను స్వాగతించే రోజు మన దీపావళి పండుగ రోజు. అమావాస నిశిలో వెలుగులు చిందిస్తూ తారాజువ్వలు నింగి నుండి ఆకాశమును అందుకునే రోజు మన దీపావళి రోజు. కాకరవత్తుల కాంతుల నవ్వులతో పూల బాణాములతో పుడమి తల్లి పులకరించే రోజు మన దీపావళి రోజు. అమావాస నిశిలో వెలుగులు చిందిస్తూ తారాజువ్వలు నింగి నుండి ఆకాశమును అందుకునే రోజు, కాకర వత్తుల కాంతులలో నవ్వుల పూల బాణములతో పుడమి తల్లి పులకరించే రోజు మన దీపావళి రోజు. అమావాస్య నాడు వచ్చే పున్నమి రోజు వెలుగులతో ప్రకృతి ప్రకాశించే రోజు మన దీపావళి రోజు. చీకటి వెలుగుల రంగుల రంగవల్లిలో చిరుదివ్యలు చిరునవ్వులు చిందించే రోజు మన దీపావళి పండుగ రోజు. భక్తి శ్రద్ధలతో ధనలక్ష్మిని మనసారా తనివితీరా భక్తి మీర అర్చించి ఆరాధించే ఒక గొప్ప ఆధ్యాత్మిక ప్రతీకలు మన దీపావళి రోజు. 5 రోజులు కూడా మనం ఆనందోత్సాహాలతో ఆబాలగోపాలం జరుపుకుంటాం. 5 రోజులు. 1 ధనత్రయోదశి, 2 నరక చతుర్దశి, 3 అమావాస్య, 4 బలిపాడ్యమి, 5 యమద్వితీయ. ఈ 5 రోజులు కూడా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఒక అద్భుతమైనటువంటి పర్వకాలముగా, పండుగ కాలముగా మన పెద్దలు నిర్ణయించారు. అట్టి గొప్ప పండుగల కాలం, పర్వకాలం మన దీపావళి పండుగ. ఇక ఈ విశ్వావసునామ సంవత్సరం ఆశ్వీజ బహుళ చతుర్దశి, దానినే మనం నరక చతుర్దశిగా పేర్కొంటాం. తేదీ 20/10/2025 సోమవారం నాడు ఉదయాత్పూర్వమున నరక చతుర్దశి దీపావళిగా చెప్పుకుంటాం. ఇక ఈరోజు ఉదయం అంటే ప్రభాత మంగళహారతులు అంటే ఉషోదయ కాలమున తీసుకునేటువంటి వారికి 4 గంటల నుండి 5:45 నిమిషముల వరకు, మళ్ళీ తిరిగి తెల్లవారి తీసుకునేటువంటి వారకు 8 గంటల నుండి 11:45 నిమిషముల వరకు తీసుకునుట శుభ సమయంగా చెప్పబడ్డది. ఇదే రోజున సోమవారం మధ్యాహ్నం 2 గంటల నుండి అమావాస్య వ్యాప్తి చెందినందువలన మన వ్యాపార వాణిజ్య వర్గాలు, ఇతరత్రులు అందరూ కూడా భక్తి మీద తనివి తీరా ఆ జగన్మాత ఆ ధనలక్ష్మీదేవిని పూజలు నిర్వహించుకునే కాలం అంటే మధ్యాహ్నం 2:30 గంటల నుండి రాత్రి 10:39 నిమిషముల వరకు ధనలక్ష్మి కుబేర పూజలకు అద్భుతమైనటువంటి శుభకాలం. చక్కగా అర్చించి ఆరాధించవచ్చును. ఇంతటి గొప్ప విశిష్టత కలిగిన పండుగ మన దీపావళి పండుగ. కనుక ఈ దీపావళి రోజు ధనలక్ష్మీ పూజలు నిర్వహించటం ద్వారా ఆ ధనలక్ష్మీదేవి మనందరికీ సకల సౌభాగ్యములను కూడా అనుగ్రహించాలని మనసారా ప్రార్థిస్తూ మనందరికీ దీపావళి శుభాకాంక్షలతో మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి, శుభం, ధన్యవాదములు.